తుఫాన్ అడ్డుకోవడంలో అధికారులు విఫలమయ్యారని నారా చంద్రబాబు నాయుడు మాట్లాడడం విడ్డూరమని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ఆయన తుఫాను ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామని, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో అనేక మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించామని, ఎప్పటికప్పుడు ఇక్కడ చర్యలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు విమర్శించడం సరికాదని, శవాలపై చిల్లర ఏరుకునే రకంగా ఉందని ఆయన ఎద్దేవా చేశారు.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈ మిచౌంగ్ తుఫానులో భాగంగా ప్రజల మధ్య ఉండి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనలు, సలహాలన్నీ కూడా ప్రజలకు తెలియజేసి వాళ్ళకి మనోధైర్యాన్ని ఇచ్చి, ఇప్పుడు వచ్చినటువంటి తుఫాను వల్ల ఎక్కడా కూడా ప్రాణ నష్టం కలగకుండా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజలను ఆదుకునేందుకు ప్రజల మధ్య ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పారు. కాకపోతే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది అని. చంద్రబాబు నాయుడు బుద్ధే అంత. ఈ తుఫానును కూడా రాజకీయం చేయడం అనేది కరెక్ట్ కాదు. నేను అంటున్నా, శవాల మీద చిల్లర ఏరుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు శ్మశానాల్లో. అతను తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాడు. కొత్త రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. బుద్ధుందా అని నేను అడుగుతా ఉన్నాను. ఇటువంటి సమయంలో ప్రభుత్వానికి సూచనలు, సలహాలు ఇచ్చి ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్తే బాగుంటుంది. కానీ ఎత్తుకోవడమే విమర్శలు చేయడం, అధికారులు పనిచేయడం లేదంట. నువ్వు చూసావా, ఈరోజు కుటుంబాలని కుటుంబాలని వదులుకొని మండల హెడ్ క్వార్టర్స్లో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి అధికారులంతా కూడా ప్రజల మధ్య ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ అందరూ కూడా నిద్రాహారాలు మాని ప్రజలను మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు కష్టపడి పనిచేస్తుంటే గురించి మాట్లాడే అర్హతే లేదు. మా అధికారుల చిటికినేలు గోరుకు కూడా నువ్వు చాలవు చంద్రబాబు నాయుడు. అంత కష్టపడి పనిచేస్తున్నారు మా ఆఫీసర్స్ ఈరోజు. ఆల్ డిపార్ట్మెంట్స్ మొత్తం గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలలో పర్యటిస్తూ ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. నువ్వు చేసేది ఇది కూడా రాజకీయం చేస్తే, తుఫాను వరదలు కూడా నువ్వు రాజకీయం చేస్తే ప్రజలు నిన్ను నమ్మరు.
నిన్ను నమ్మలేదు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. అదే పరిస్థితి రేపు ఎలక్షన్స్లో కూడా నువ్వు పవన్ కళ్యాణ్తో జతగట్టి జగన్మోహన్ రెడ్డి గారిని, మా ప్రభుత్వాన్ని, మా అధికారులను విమర్శిస్తే నీకేదో ప్రజలు ఓట్లేసేస్తారని భ్రమపడుతున్నావు. నువ్వు నారావారిపల్లిలో కూర్చోవడమే. ఇందాక చెప్పాను కదా, శవాల మీద చిల్లర ఏరుకునే బ్రతుకు నీది. రెండెకరాల ఆసామివి. పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారి కుమార్తె నిన్ను నమ్మి నీ భార్యగా చేశాడు. అటువంటి మహానుభావుణ్ణే నువ్వు ఏ విధంగా మానసికంగా చంపేశావో రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి రాష్ట్రంలోని ప్రజలు, దేశమంతా కూడా నిన్ను మర్చిపోరు నువ్వు చేసిన దానికి.